ఏది
ఏ అందరు రావాలి, ఒక రాజు ఇక్కడ నలుగురు అందరు రావాలి.
దేవాలయం ఇట్లా ఇది
లేదు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల
పార్టీ నాయకులు కూడా మేము జూలై నుంచి జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ముఖ్యం కాదు, పోస్టులు లేకుండా జాబ్ క్యాలెండర్ పది పోస్టులు ఇరవై పోస్టులు జాబ్ క్యాలెండర్ ఏమని కావాలి. పోస్టులు ఎక్కువ ఎక్కువ ఈరోజు దాదాపు నూట ముప్పై ఐఏఎస్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. మీరు గ్రూప్ వన్ లోపల పదేళ్ల నుంచి భర్తీ చేయలేరు. డిప్యూటీ కలెక్టర్ పోస్టులు పెద్ద ఎత్తున భర్తీ చేస్తే అవి అందరికి వాళ్ళందరికీ ఐఏఎస్ కన్ఫర్మ్ అయ్యి ఆ ఐఏఎస్ పోస్టులు ఖాళీ ఉండవు. వాళ్ళు అదన ఎంత కొట్టుకున్నా ఢిల్లీ వాళ్ళు ఐదు పది పోస్టుల కంటే ఎక్కువ ఐఏఎస్. మనమే ఇక్కడ గ్రూప్ వన్ లోపల ఆర్డీఓ పోస్టులు, డిప్యూటీ కలెక్టర్ పోస్టులు భర్తీ చేసినట్లయితే ఐఏఎస్ కన్ఫామ్కు ముప్పై నలభై మంది చొప్పున ప్రతి ఇయర్ భర్తీ చేస్తే మొత్తం ఐఏఎస్ పోస్టులని భర్తీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఇందులో ఒక ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలి. ఉన్నత స్థాయి సమావేశం అంటే నలుగురు ఐదుగురు ఆఫీసర్లు కాదు, నిరుద్యోగ నాయకులు, దీని మీద అవగాహన ఉన్నటువంటి అనేక మంది ఎక్స్పర్ట్స్ను, కోచింగ్ సెంటర్ డైరెక్టర్లను, అదేవిధంగా నిరుద్యోగ నాయకు నిరుద్యోగం గురించి పోరాడే నాయకులను అందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి దీని మీద తరోగా చర్చించి ఒక అవగాహనతోటి మొత్తం పోస్టులు భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, పోస్టులు అన్నీ ఒకటేసారి భర్తీ చేయడంతో అందరు ఒక మెరిట్లకే జాబులు వస్తాయి. ఒక్కొక్క ఒక మెరిట్ అభ్యర్థికి గ్రూప్ వన్ వస్తుంది, గ్రూప్ టూ వస్తుంది, డిఎస్సీల టీచర్ పోస్ట్ వస్తుంది, గురుకులాల టీచర్ పోస్టు. ఒక అభ్యర్థికి ఏడు పోస్టులు వచ్చాయి ఒకటేసారి, ఒకటే పోస్టులో జాయిన్ అవుతాడు, మిగతా పోస్టులన్నీ ఖాళీ ఉండిపోతున్నాయి. కాబట్టి పోస్టులు ఖాళీగా బ్యాక్లాగ్ ఉండకుండా అన్ని పోస్టులను ఆప్షన్ పద్ధతిలో అన్ని పోస్టుల రిజల్ట్ చూసి ఎంబడే ఒకే పోస్ట్ ఎంపిక చేసి మిగతా పోస్టులు అదే దానిలో ఉన్నటువంటి వెయిటింగ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చినట్టయితే పోస్టులు భర్తీ అవుతుంది, నిరుద్యోగులకు అవకాశం వస్తుంది, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ సాఫీగా జరుగుతుంది, పరిపూర్ణ యంత్రాంగం ప్రభుత్వ యంత్రాంగం ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా ఉన్నటువంటి లోపాలను అడ్మినిస్ట్రేషన్ విధానంలో, రిక్రూట్మెంట్ విధానంలో, ఎంపిక విధానంలో, లిస్టులు సెలెక్ట్ చేసే విధానంలో ఉన్న లోపాలన్నీ సరిదిద్దాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. డిఎస్సి టీచర్ పోస్టులు కూడా చాలా పెద్ద మొత్తంలో ఖాళీ ఉన్నాయి.
గురుకుల స్కూళ్ళలో దాదాపు ఆరు వేల టీచర్ పోస్టులు మొన్న భర్తీ చేసినాక ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు గెస్ట్ టీచర్ అని, కాంట్రాక్ట్ టీచర్ అని తీసుకుంటున్నారు. అదేవిధంగా పంచాయతీరాజ్ ప్రభుత్వ పాఠశాలలో కూడా చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అందులో పదివేల నుంచి పదిహేను వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎయిడెడ్ స్కూళ్ళల్లో అసలు ఇరవై ఏళ్ళ నుంచి గత ప్రభుత్వాలు భర్తీ చేయలేదు, ఈ ప్రభుత్వం మొన్న కూడా భర్తీ చేయలేదు. ఎయిడెడ్ పోస్టులు కూడా, ఎయిడెడ్ పాఠశాల పోస్టులు ఐదు వేల తొమ్మిది వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి. కస్తూర్బాల ఖాళీ ఉన్నాయి, మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులన్నింటికి ఒకేసారి ఎంపిక చేస్తే ఏదో ఒక స్కూల్ ఎంపిక చేసుకుంటే మిగతా స్కూళ్ళల్లో వెయిటింగ్ చేస్తారు. అన్నిటికీ ఒక ఆయనకు అన్ని స్కూళ్ళల్లో ఆయనకే వచ్చింది, మోడల్ స్కూల్ ఆయనకు వచ్చింది, గురుకుల స్కూల్ ఆయనకు వచ్చింది. తమ పిల్లలను జాయిన్ చేయొద్దని ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ పాఠశాలకు ఏం వాడుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలు పటిష్టంగా ఉంటే ప్రైవేట్ పాఠశాలలకు ఎవరు వెళ్ళరు. అదే గురుకుల పాఠశాలల అయితే అందరు వస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రభుత్వం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలల్లో, గురుకుల జూనియర్ కాలేజీలలో పెద్ద మొత్తంలో సీట్లున్నాయి. మీరు ఈ కార్పొరేటు, ప్రైవేటు, టాప్ కాలేజీలని ఈ అడ్వర్టైజ్మెంట్ చూసి మీ పిల్లలు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలని మోసపోతున్నారు. ఈ social welfare, B C welfare, tribal welfare గురుకుల పాఠశాలలో, జూనియర్ కాలేజీలో చాలా సీట్లు ఖాళీ ఉన్నాయి. అవి కార్పొరేటు శ్రీ చైతన్య నారాయణ కంటే మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి మీ పిల్లలను ఈ బీసీ గురుకుల జూనియర్ కాలేజీలో, ఈ సోషల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీలో, ట్రైబల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీలో మీ పిల్లలు చేర్పించండి. సీట్లు అందరికి వస్తాయి. రాకపోతే నా దగ్గరికి రండి, ఎంతమందికైనా ఇప్పిస్తా, ప్రభుత్వం మెడలోంచి ఇప్పిస్తా. మాకు చదువుకునే అవకాశం రాదా అని ఇప్పుడు కాదు, యాభై ఏళ్ళ నుంచి కూడా ఇప్పిస్తున్నాం.
మన ఫోటోగ్రాఫర్ ఫస్ట్ ఫోటో తీసుకో.